Hello everyone, this is me Niranjan, me Niranjan. So ఈరోజు మనం వెళ్ళే ప్లేస్ అంటే Kuldhara Village. సో అక్కడికి వెళ్ళే ముందు ఫస్ట్ దీని చరిత్ర ఏంటి మొత్తం తెలుసుకొని ఆ తర్వాత ఆ వీడియోస్ మీకు చూపిస్తాను. ఫస్ట్ దాని చరిత్ర గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. Kuldhara Village ఎక్కడుంది? Kuldhara Village ఎక్కడ ఉందంటే జైసల్మేర్లో ఉంది. సో ఇది రాజస్థాన్లో ఉంటుంది. అండ్ ఈ ప్లేస్కి, ముఖ్యంగా ఈ ప్లేస్కి అంత చరిత్ర ఎందుకుంది, దీని వెనకాల హిస్టరీ ఏంటి, ఆ రహస్యం ఏంటి, అసలు ఇంకా చెప్పాలంటే 1700s నుండి ఈ ప్లేస్ నిర్మానుష్యంగా ఉంది. చాలా సైలెంట్గా, ఎవరు వెళ్ళరు, వెళ్ళినా అక్కడ ఎవరు సెటిల్ అవ్వలేరు. ఎందుకు? అది హాంటెడ్ ప్లేసా, అక్కడ ఏమైనా బ్లాక్ మ్యాజిక్ ఉందా, కర్స్డ్ ప్లేసా ఏంటా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ లోకల్స్ని అయితే కొంతమంది అడిగి తెలుసుకున్నాను Kuldhara Village గురించి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ పలివాల్ బ్రాహ్మిన్స్ అనే కమ్యూనిటీ ఉండేది. సో వాళ్ళు ఏంటంటే very intelligent and most importantly water మేనేజ్మెంట్లో ఎక్స్పర్ట్స్ వాళ్ళు. అండ్ ఆల్సో వాళ్ళు ఏంటంటే ప్రాస్పరస్ లైఫ్ లీడ్ చేసేవారు అక్కడ. సో అంతా బాగుంది కదా, కానీ ఆ ప్లేస్ ఎందుకు హాంటెడ్ అయింది, ఎందుకు స్కేరీ ప్లేస్ అయింది, ఎందుకు కర్స్డ్ ప్లేస్ అయింది అది? జైసల్మర్లో మినిస్టర్ సలీం సింగ్ అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతనేమొచ్చి Kuldhara Village లో లీడర్ కూతుర్ని ఫోర్స్ చేసి పెళ్లి చేసుకుందామని ప్రయత్నించాడు అతను. ఆబ్వియస్లీ విలేజ్ పీపుల్ అయితే అది యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు వాళ్ళొక షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. సో రాత్రికి రాత్రి మొత్తం విలేజ్ అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయారు. ఎలా అంటే అక్కడికక్కడ వాళ్ళు చేస్తున్న పని వదిలేసి, వాళ్ళు వస్తువులు వదిలేసి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే అది వాళ్ళు వండుకొని తింటున్నారు కదా, తినేటప్పుడు ఆ కట్టెపొయ్యలు కాలుతుంటాయి, అవి అలాగే కాలుతున్నాయి. అండ్ అక్కడున్న రోటీలు కూరలు అన్నీ ఎక్కడికక్కడ అలాగే పడున్నాయి. యుద్ధం లేదు, ఫుడ్ లేదు, ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు. రాత్రికి రాత్రి మొత్తం అందరూ విలేజ్ అందరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోయారు. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. వాళ్ళు వెళ్ళే ముందు ఈ విలేజ్లో ఎవ్వరు పీస్ఫుల్గా బతకలేరు అని ఒక కర్స్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. సో అప్పటి నుండి ఇక్కడ ఎవ్వరు ఉండలేకపోతున్నారు, ఎవరు ఇక్కడ సెటిల్ అవుదాం అన్న ప్లాన్ కూడా చేయలేకపోతున్నారు. అండ్ రాత్రి అయితే కొన్ని స్ట్రేంజ్ సౌండ్స్, హాంటెడ్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ అవుతుంటాయి. మనకు తెలిసిందే, యూట్యూబ్లో ఆల్రెడీ గౌరవ్ తివారీ అని ఒక ఫేమస్ పారానార్మల్ ఎక్స్పర్ట్, అతను ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఒక నైట్ స్టే చేశారు. ఇక్కడ స్టే చేసి అతను కూడా some negative energy, negative force లాంటివి ఏమో ఎక్స్పీరియన్స్ అయ్యారు అతను.
इधर से Kuldhara कितना दूर है?
20-21 किलोमीटर है।
हाँ, अच्छा, 20 किलोमीटर। कितना साल से हो इधर आप?
मैं जन्म से।
हाँ हाँ, इधर लोकल है आप? हाँ, अच्छा, हाँ।
आप कहाँ से?
हाँ, मैं हैदराबाद से आ रहा हूँ। हाँ, सिटी है ना, जैसलमेर सिटी में वो दारू शॉप भी है क्या? हाँ, మనకైతే ఏమైనా కావాలంటే ఓకే, మేనేజబుల్. బట్ మందు అయితే ఇంపార్టెంట్. ఎక్కడికి వెళ్ళినా, ఎడారికి వెళ్ళినా, మంచు ప్రదేశాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక చుక్క పడింది అనుకో, హ్యాపీ రోజంతా. హమ్ ఖానా నహీ హై తో బతుకు సక్తా, మందు నహీ హై తో నహీ బతుకు సక్తా. అమ్మో ఊగిపోతుంది బాబోయ్. Road <laughs> very danger road. So ఇక్కడైతే నిర్మానుష్యంగా ఉంది.
You go there, I am there.
ఠీకే, మే ఆ జాయేంగే. సో యాక్చువల్లీ డోర్ అయితే లాక్ వేసి ఉంది ఇక్కడ. డోర్ అయితే లాక్ చేసి ఉంది. మనం ఏదో ఒకటి రిస్క్ చేసి దూకేసి వచ్చేసాం లోపలికి. తిరుగుతున్న కొద్దీ ఇరిగిపోయిన ఇల్లులు ఎక్కడెక్కడ అమ్మా ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి అన్నీ. ఇదేదో ఇల్లు ఉంది, లోపలికి వెళ్ళాలా వద్దా? మమ్మీ గాడ్, ఇలాంటి ఎఫెక్ట్లే కొంచెం భయం వేస్తుంది అబ్బా, ప్యాక్ అయిపోతుంది ఇక్కడ అంతా ఓకే. బట్ ఇక్కడ ఈ రూమ్ ఏదో లాక్ చేసింది, ఏముందో తెలియట్లేదు. మొత్తం చాలా సైలెంట్, జనాలు లేని విలేజ్ ఇది. సో ఈ విలేజ్లో ఇప్పుడు ఒక్క నిమిషం. సో ఈ ఎడారిలో ఇప్పుడు నేను ఒక్కడనే ఉన్నాను, కొంచెం భయంగా ఉంది ఇది ఏంటో, బట్ సాహసం చేసి వెళ్ళిపోవడమే. చుట్టుపక్కల కిలోమీటర్ల దూరంలో మనుషులే లేరు భయ్యా ఇప్పుడు నా దగ్గర.
అలా తిరుగుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా హిస్టరీ దీని గురించి. కొంతమంది పారానార్మల్ యాక్టివిటిస్ట్స్ గౌరవ్ తివారీ ఆల్రెడీ వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ చేశారు, నైట్ స్టే ఉండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నైట్ 6 తర్వాత ఎవరిని ఉండనివ్వరు, మొత్తం క్లోజ్, చుట్టుపక్కల కిలోమీటర్ రేడియస్లో మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుంది. సో అతను ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత అతనికైతే నెగిటివ్ ఫోర్సెస్ అయితే ఈ విలేజ్లో కనబడ్డాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒక సీన్లో అయితే యూట్యూబ్లో కూడా ఉంటుంది, ఆయన వీడియోస్లో చూడండి. ఒక సీన్లో ఒక గ్లాస్ ఉంటుంది, కార్ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ మీద ఒక చిన్న పిల్లడు చేయి కనబడుతుంది. వింటర్కి మొత్తం ఫాగ్ పట్టేసి ఉంటుంది కదా అలాగా. సో ఇప్పుడు మనం విలేజ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. చుట్టుపక్కల ఎవ్వరు లేరు భయ్యా, నేను ఒక్కడనే విలేజ్ మొత్తంలో. కొంచెం ఇది పెద్దగా టూరిస్టులు కూడా ఇంట్రెస్ట్ చూపించరు జైసల్మేర్కి వచ్చినప్పుడు. అందరూ ఫోర్ట్లో డెజర్ట్ సఫారీ తిరుగుతారు, మనం చూస్తే ఇలా దయ్యాల చుట్టూ తిరుగుతున్నాం. పైన ఎండ మామూలుగా లేదు, ఎలా కొడుతుంది చూడండి. అమ్మా నా వల్ల కావట్లేదు బాబాయ్. ఇప్పటికి ఇక్కడికి 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాను నేను. పదండి ఇంకా వెళ్దాం ముందుకి. ఫోన్ బ్యాటరీ లేదు ఒకవైపు. అమ్మో ఏవో వింత వింత శబ్దాలు వినపడుతున్నాయి రా. ఇక్కడ ఏంటంటే రాజస్థాన్ వచ్చాక పిజియన్స్ ఎక్కువ అయిపోయి అవి ఎలా అరుస్తాయంటే ఆ సౌండ్కి ఏమొస్తుందో రావట్లేదు కూడా తెలియట్లేదు. ఒకసారి వెళ్దాం ఉండండి లోపలికి. ఇదేదో పెద్ద ఇల్లా ఉంది. ఓకే, ఇదేదో మొత్తం అన్నిటి మీద ఇదే పెద్ద ఇల్లా ఉంది. కానీ ఇప్పటికీ తెలియని విషయం ఏంటంటే ఇక్కడున్న జనాలందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? సో అదొక మిస్టరీగా మిగిలిపోయింది అది ఓవర్ నైట్. సో ఇప్పుడు మనం చూసే ప్లేస్ ఏంటంటే ఇది పలివాల్ బ్రాహ్మిన్స్ వాళ్ళు ఉన్న ఇల్లు. ఆ కమ్యూనిటీ ఉండేది కదా, వాళ్ళ ఇల్లు ఇది. సో ఇక్కడ మనం ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ప్లేస్ ఏంటంటే మొత్తం ఎడారిలో పెరిగే మొక్కలన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి రకరకాల ఎడారి మొక్కలు ఇవన్నీ.
Cute boys. ఇదేదో వెరైటీగా ఉంది. దీని పేరేం తెలుసా మీకు? వ్యూవర్స్, my cute subscribers, తెలిస్తే ఒక్క మొక్క పేరైనా చెప్పండి అయ్యా, ఆ సార్ పేరు చెప్పండి అయ్యా కనీసం. నాకు ఒక్క పేరు కూడా తెలియదు. అదేటో అది మొక్కలన్నిటి కింగ్ అనుకుంటా. దీన్ని ఏంటి కరెక్ట్గా మధ్యలో పెట్టాడు. వీటిని తినచ్చు అంటారా? ఇప్పుడు నేను తినాలనుకుంటే లైక్ కొట్టండి, తినకూడదంటే కామెంట్ చేయండి. ఏవో మొక్కలన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి. సో కుర్రలు మీరు చెప్పండి, ఇప్పుడు ఇది తినచ్చు అంటారు ఇలాంటివన్నీ? నాకు తెలియదు నిజంగా, మీకేం తెలిస్తే కామెంట్లో చెప్పండి, తినచ్చా లేదా, తింటే ఏమవుద్ది?
एक घंटा 1.75 घंटा लगता है।
ఇప్పుడు ఫ్యాక్ట్ మాట్లాడదాం. సో ఫ్యాక్ట్ ఏంటంటే, వాళ్ళు వెళ్ళిపోవాల్సిన రీజన్ ఏంటంటే, అది మొత్తం విలేజ్ విలేజ్ డిసప్పియర్ అయిపోలేదు, మాయమైపోలేదు. వాళ్ళంతగా వాళ్ళే ఎక్కడివక్కడే వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఎందుకు? సో మొదటి రీజన్ అక్కడ ఉన్న సలీం సింగ్ అనే మినిస్టర్ పెట్టిన ప్రెషర్ వల్ల, రెండోది వాటర్ ఇష్యూస్ వల్ల వెంటనే వాళ్ళు అక్కడ విలేజ్ ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇక్కడున్న లోకల్స్ నమ్మేది ఏంటంటే this is truly haunted place. అందుకే Kuldhara Village అన్నది ఈ రోజుకి ఇప్పటికీ మిస్టీరియస్ ప్లేసెస్లో టాప్ 5లో ఒకటి ఉంది అది. సో మీరు నమ్మేది ఏంటి? ఇదొక కర్సా లేదా కోఇన్సిడెన్సా? కామెంట్స్లో చెప్పండి. This is me Niranjan, signing out. See you in the next video. Bye.